ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలువాలే. తన త్యాగం దలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. వివేకానందుని స్ఫూర్తితోను ముందుకు కదలాలే, మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలవాలే. తన త్యాగం దలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే. ఈ ధరణి దద్దరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే. అనుక్షణం తను ప్రసంగించిన చరితను చదవాలే. ఈ ధరణి దద్దరిల్లుతూ ఆకాశపు హద్దై నిలవాలే. సముద్ర పలలా పడినా లేచే కిరటం కావాలే. విజ్ఞానం వంచిన వివేకానందుని దారిల నడవాలే. సముద్ర పలలా పడినా లేచే కిరటం కావాలే. విజ్ఞానం వంచిన వివేకానందుని దారిల నడవాలే. నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే. నింగిన ఒడిసే పొద్దు చూసి సంసిద్ధం కావాలే. భారతదేశపు ఖ్యాతి నందనలు దిక్కుల దాటాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే. మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలవాలే. తన త్యాగం దలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ఈ నేలన యువకుల గుండెలలో తపస్సు జరగాలే. జనంలో చెరగని ముద్రై సమాజ గొంతుక కావాలే. భవిష్యత్తు తరాల నిర్మాణపు ఓ సారథి కావాలే. ప్రపంచ పటమున పై జగజ్జేత సంతకమవ్వాలే. ఈ నేలన యువకుల గుండెలలో తపస్సు జరగాలే. జనంలో చెరగని ముద్రై సమాజ గొంతుక కావాలే. భవిష్యత్తు తరాల నిర్మాణపు ఓ సారథి కావాలే. ప్రపంచ పటమున పై జగజ్జేత సంతకమవ్వాలే. సర్వస్వం ఈ నేలమయమనలి గెత్తి పలకాలే. సర్వస్వం ఈ నేలమయమనలి గెత్తి పలకాలే. ఈ దేశం కోసం దేహమైనా త్యజించగలగాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే. మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి దలవాలే. తన త్యాగం దలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగులు నడవాలే. మహనీయుల త్యాగపు ఆశయాలకు ఊపిరి వయ్యాలే. సందిగ్ధపు ఈ సమాజ ప్రశ్నల జవాబు కావాలే. కలలు గంటు నీ లక్ష్యాన్ని ఛేదించగలగాలే. చరిత్రకు నువ్వు సవాలు చేస్తూ పయనం సాగాలే. మహనీయుల త్యాగపు ఆశయాలకు ఊపిరి వయ్యాలే. సందిగ్ధపు ఈ సమాజ ప్రశ్నల జవాబు కావాలే.
కలలు గంటూ నీ లక్ష్యాన్ని ఛేదించగలాలే. చరిత్రకు నువ్వు సవాలు చేస్తూ పయనం సాగాలే. ఉన్నత శిఖరపు మేధస్సుల అన్వేషణ జరగాలే. ఉన్నత శిఖరపు మేధస్సుల అన్వేషణ జరగాలే. స్వామి వివేకానందుని చరితను శోధించగలాలే. వివేకానందుని స్ఫూర్తితో నువ్వు ముందుకు కదలాలే. మరో చరిత్రను నిర్మించిన మహనీయుణ్ణి తలవాలే. తన త్యాగం తలుస్తూ విశ్వ విజ్ఞాన నినాదమవ్వాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే. ప్రపంచ యువత రంగము నరేంద్రనాథుని అడుగుల నడవాలే.